హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to Viji cooking vlogs. మీ అందరికీ కూడా nimbu ka dal, నిమ్మకాయ పప్పు అండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ముందుగా మంచి మాట, కొన్నిటిని ఓర్చుకో, కొందరిని చూసి నేర్చుకో. ఎంత మన వాళ్ళు అనుకున్నా ఎవరు ఏ క్షణం ఎలా మారిపోతారో ఎవరికి తెలియదు కదా. ఏమంటారు? ముందుగా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మనం ముందుగా పప్పు అండి నానబెట్టుకొని కందిపప్పుని ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలండి. ఈ రెసిపీకి చక్కగా పప్పు ఇలా ఉడకాలన్నమాట. 4-5 విజిల్స్ రానిచ్చేసి పప్పు ఇలా ఉడకనిచ్చుకోనండి. ఇప్పుడు మనం ఇందులో ఈ పప్పు గుత్తితోటండి మనం చక్కగా దీన్ని కలుపుకుందామండి. ఒకసారి పప్పు గుత్తితోటి చక్కగా కలిపేసుకొని మెదుపుకోనండి. ఇందులో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. చాలా ఈజీ అండి ఈ రెసిపీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. నేను ఆల్రెడీ ఆనియన్స్ కట్ చేసి ఉంచాను. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒకటండి, ఇందులో మనం కారం వేయమన్నమాట. అందుకని చెప్పి మనం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎండుమిర్చితోటి మనకి ఇందులో స్పైసీనెస్ తెలుస్తుందండి. అందుకని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇదిగో చూసారా, రెడీ అయిపోయింది. ఇందులో మనం కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. పసుపు వేసి, పసుపు ధనియాల పొడి వేసుకొని మనం దీన్ని ఉడకనిద్దామండి. పక్క స్టవ్ మీద మనం తాలింపు పెట్టుకుందాం, వచ్చేసేయండి. ఈలోపు ఇది ఉడుకుతుంది. ఇదిగో చూసారా, మనం ఈ స్టవ్ మీద మనం తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని 4 రబ్బులు ఎల్లుల్లిపాయలు వేసుకోనండి. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఎండుమిర్చి. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు ఉంచుకొని తాలింపులో కూడా కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటే పప్పు తాలింపుకి టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ రుచి ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయలేని వారైతే ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇదిగో కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసాను. ఇందులో మనం ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు మనందరికీ తెలిసిందే కదండి, సేమ్ అలాగే అనమాట. ఇంగు వేసుకోవాలి. అలాగే తాలింపు అంతా అయిపోయే ముందు ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలండి. లైట్గా 1 స్పూన్ 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటే పప్పు తాలింపు టేస్ట్ ఫ్లేవర్ మారుతుంది. నేను తాలింపులో కొన్ని మెంతులు కూడా వేసానండి, మెంతుల పొడి కూడా వేసాను. ఇదిగో ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఏగనిచ్చండి. మనం ఏదైతే కట్ చేసి వేసుకున్నామో ఉల్లిపాయ ఆ చక్కగా బ్రౌనిష్ కలర్లో అవ్వాలండి. తాలింపు పెట్టేసుకున్నాం కదండి, కొంచెం చల్లారనిచ్చి పప్పుని వేడి మీద మాత్రం మనం ఇందులో నిమ్మకాయ పిండకూడదండి. కొంచెం చల్లారిపోయిన తర్వాత మనకి పులుపుని బట్టి ఎంత నచ్చితే అంత హాఫ్ కానీ ఫుల్ కానీ నేనైతే హాఫ్ హాఫ్ నిమ్మకాయ వేసానండి, నాకు సరిపోతుంది పులుపు. ఇంట్లో ఎక్కువ పులుపు తినరండి, కానీ చాలా టేస్టీ టేస్టీగా nimbu dal రెడీ అయిపోయిందండి. Please subscribe my channel, like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you.